అష్టాదశ పురాణాలకు పుట్టినిల్లు, వేదవ్యాసుడు, శుకుడు వంటి ఎందరో మహాపురుషుల పాదస్పర్శతో పునీతమైన దివ్యక్షేత్రం నైమిశారణ్యం. గోమతి నదీ తీరాన గల ఈ పుణ్యధామం 108 వైష్ణవ దివ్య దేశాల్లో ఒకటిగా చెప్తారు. ఉత్తరప్రదేశ్లోని సీతాపూర్ జిల్లాలో లక్నోకు 94 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ నైమిశారణ్యం. వాయుపురాణంలో నైమిశారణ్య ఆవిర్భావానికి సంబంధించిన గాథ ఒకటి ఉంది. మహాభారత యుద్ధానంతరం మునులంతా తమ యజ్ఞ యాగాదులు చేసుకునేందుకు ఒక ఉత్తమ ప్రదేశం సూచించమని బ్రహ్మదేవుణ్ణి ప్రార్థిస్తారు. దీంతో ఆయన ఒక పెద్ద చక్రాన్ని సృష్టించి, మహర్షులారా, ఈ చక్రాన్ని దొర్లించుకుంటూ వెళ్ళండి, దీని నేమి ఎక్కడ ముక్కలైపోతుందో అదే మీకు అనుకూలమైన ప్రదేశం అని సూచించాడట. వారు దానిని దొర్లించుకుంటూ వస్తుండగా ఒకచోట అది శిథిలమైపోయింది. నేమి శిథిలమై పడిన క్షేత్రం కనుకనే అది నిమిష క్షేత్రం అయింది. అదే కాలగమనంలో నైమిశారణ్యంగా పేరొందింది. త్రేతాయుగంలో శ్రీరాముడు అశ్వమేధయాగం చేసిన ప్రదేశంగా, లవకుశులను తొలిసారిగా కలిసిన ప్రదేశంగా, శౌనకాది మహామునులకు సూతుడు అష్టాదశ పురాణాలను వినిపించిన ప్రదేశంగా ఇది ప్రసిద్ధి పొందింది. శౌనక మహర్షి 80,000 మంది మునుల ముందు భాగవత పారాయణం చేసింది ఇక్కడేనట. మహాభారత గాథను వ్యాసుడు తన కుమారుడైన శుక మహర్షికి తొలిసారి వినిపించిన ప్రదేశము ఇదేనని చెప్తారు. విశేషమైన ఫలితాలనిచ్చేదిగా చెప్పే సత్యనారాయణ స్వామి కథను తొలిసారిగా ఇక్కడే సూతుడు మునులకు వినిపించాడట. ఆది శంకరాచార్యులు ఇక్కడే లలితాదేవిని దర్శించుకుని లలితా పంచకాన్ని రచించినట్లు చెప్తారు. ఇక్కడ భక్తులు తప్పక చూడాల్సిన వాటిలో చక్రతీర్థానికి పక్కనే ఉండే భూతేశ్వర ఆలయం ఒకటి. పూర్వం గయుడు అనే రాక్షసుడు విష్ణు ద్వేషంతో శివుని గురించి తపస్సు చేశాడట. అయితే వాడి వైర భక్తికి విష్ణువు ప్రత్యక్షమై వరం కోరుకోమంటాడు. దానికి గయుడు, నువ్వు నాకు వరం ఇచ్చేంత గొప్పవాడివా, కావాలంటే నువ్వే నన్నేదైనా అడుగు అన్నాడట. దానికి విష్ణువు, నా చేతిలో నువ్వు మరణించేలా వరమివ్వు అన్నాడట. దానికి గయుడు సరేననగా విష్ణువు తన సుదర్శనంతో గయుడిని 3 ముక్కలుగా చేశాడట. ఆ 3 ముక్కలలో ఒకటి నైమిశారణ్యంలో, మిగతా 2 గయా బద్రీనాథ్లో పడ్డాయని, నాడు నైమిశారణ్యంలో పడిన ముక్క ఉన్న చోటే నేటి భూతేశ్వరాలయమని పెద్దలు చెప్తారు. ఈ ఆలయానికి పక్కనే ఉన్న సరస్సునే చక్రతీర్థం అంటారు. వృత్తాకారంలోని ఈ సరస్సులో స్నానం చేస్తే అనేక రుగ్మతలు నయమవుతాయని ప్రజల విశ్వాసం. అలాగే ఇక్కడ ప్రవహించే గోమతీ నదీ తీరంలో ఒక చిన్న కొండపై వ్యాసుడు నివసించిన ప్రదేశం ఉంది. ఇక్కడే వ్యాసుడు చెప్తుండగా గణపతి మహాభారతాన్ని రాశాడని చెప్తారు.